చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే అన్న పీఈటీ పీఎఫ్టీకి ఎంతమందిని పిలుస్తాడు, సో అందరినీ పిలుస్తాడా లేదంటే క్వాలిఫై ఏమైనా కట్ ఆఫ్ పెడతాడని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇదంతా ఆలోచించుకోబోయే ముందు మనము దీంట్లోనే ఏంటంటే ఇంకా రెస్పాన్స్ షీట్ కానీ ఎగ్జామ్ రిజల్ట్స్ కానీ ఈ పీఈటీ పీఎఫ్టీ గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అయితే ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి బ్రో, ఏం చదువునా ఏం చదువు రానని కూడా లాస్ట్ టైం జాబ్ వచ్చింది, మా అప్పుడు కూడా జాబ్ వచ్చింది కొంతమందికి. మరి వాడికే జాబ్ వచ్చినప్పుడు మనకు రాదా? మనం ఇంత ప్రిపేర్ అయ్యి వెళ్తున్నాం, మీరు ఇంత ఆతృత కొద్ది టెన్షన్ కొద్ది వెళ్తున్నారంటే మీరు మంచిగా ప్రిపేర్ అయ్యి వెళ్తున్నారు, మరి మీకు రాదా? సో డెఫినెట్లీ వస్తుంది. అయితే ఎగ్జామ్ ఎవరిదైతే అయిపోయిందో వాళ్ళు ముందు ప్రాసెస్ గురించి అయితే వెళ్ళండి, ఎగ్జామ్ని మర్చిపోండి, ఎగ్జామ్ గురించి రన్నింగ్ అయితే ప్రాక్టీస్ చేసుకోండి. కానీ ఏంటంటే మనకి ఈ ఎగ్జామ్ ఏం చదవడానికి జాబ్ వచ్చింది, కానీ ఇప్పుడు మనకి ఏంటంటే క్వాలిఫై కంటే ఎక్కువ అంటే ఎక్కువ స్కోర్ వస్తే ఏంటంటే మనము సేఫ్ జోన్లో ఉంటాం. అప్పుడు ఎవరి మాట వినాల్సిన కూడా అవసరం లేదు, కట్ ఆఫ్ ఎంత అని చెప్పేసి అదెంత అని ఆడు వీడు అంటాడు కదా. సో వాని మాట ఎవరి మాట వినాల్సిన అవసరం లేకుండా ఏంటంటే కొంచెం ఎక్కువ స్కోర్ తెచ్చుకోవడానికే మనం ఈ చేసే ప్రయత్నం. ఎవరిదైతే ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిందో సో వాళ్ళైతే రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోవడానికి రెడీ ఉండండి. ఎవరైతే ఎగ్జామ్ ఉందో వాళ్ళు మాత్రం ఎగ్జామ్ మీద ఫోకస్ చేయండి. సో దీని తర్వాత ఏంటంటే మనకి ఈ రెస్పాన్స్ షీట్ ఉంది కదా, రెస్పాన్స్ షీట్ ఎప్పుడు వస్తుందంటే మన ఎగ్జామ్ అయితే ఎప్పుడు కంప్లీట్ అయిపోతుందో అప్పుడు ఒక one week to ten days లోపు అయితే మనకి రెస్పాన్స్ షీట్ వస్తుంది. ఈ పీఈటీ పీఎఫ్టీ గురించి ఆలోచించే టైంలో మీకు కొంతమంది అడుగుతున్నారు, అన్న ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఈ ఎలక్షన్స్ టైంలో మన ప్రాసెస్ ఏమన్నా స్టాప్ అయిపోతుంది అని చెప్పేసి. ప్రాసెస్ కూడా మే ఎండింగ్ జూన్లో మనకి ఈవెంట్స్ అయితే ఉంటాయి. డెఫినెట్గా మాకు అప్పుడే ఉన్నాయి, మా తర్వాత వచ్చిన బ్యాచ్ కూడా అప్పుడే ఉన్నాయి, ఇప్పుడు మీకు కూడా మే జూన్లో ఉండడానికి ఛాన్స్ ఉంది. సో కాబట్టి ఏంటంటే మనకైతే టైం ఉంటుంది. టైం అంటే మనకి ఎలక్షన్స్కి సంబంధం లేకుండా అయితే కండక్ట్ చేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ టైం కాకుండా ఇప్పుడు ఈ రైతుల ఆందోళన చాలా జరుగుతున్నాయి ఇక్కడ యూపీ కానీ ఢిల్లీ కానీ. ఎందుకంటే అక్కడ ఆ ఢిల్లీ పోలీసులతోటి కూడా అయితలేదు, ఆ బ్యారియర్ గేట్స్ని మొత్తం దాని మించి దున్నుకుంటూ వెళ్తుంటే వాళ్ళ వల్ల కూడా కాకుండా మాకు కూడా చెప్పారు, అంటే మన పారామిలిటరీ కూడా పిలవడానికి ఛాన్స్ ఉంది. అట్లా అక్కడ ఏంటంటే ఎంత దాడులు ఉన్నా కానీ ప్రాసెస్లు అయితే జరుగుతాయి. సో అప్పటి వరకు అయితే ఈ అంతా కూల్ అయిపోతుంది. సో ప్రాసెస్ అయితే ముందుకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మరి ఎంతమందిని అన్న పిలుస్తాడు మన పీఈటీ పీఎఫ్టీ కంటే? జనరల్గా ఇక్కడ నోటిఫికేషన్లో అయితే మనకి ఏం చేయలేదు. ఏమన్నాడు అంటే వాడు based on the performance of C B E అంటే computer based examination candidates will be short listed for P S T P P E T by the commission అని చెప్పేసి అన్నాడు. అయితే ఏంటంటే మనకి ఇందులో ఏం మెన్షన్ చేయలేదు. బట్ ఏంటంటే వన్ is to ఎయిట్లో పిలవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. వన్ is to ఎయిట్లో అంటే ఏంటంటే మొత్తం ఇప్పుడు మీ ఉన్న పోస్ట్కి ఎయిట్ వేసుకోండి, అంటే ఇంటూ ఎయిట్ వేసుకుంటే అంతమందిని పిలుస్తాడు. అంటే ఎంతమంది అప్లికేషన్ చేసిండు ఎంతమంది. సో అందులో మనదైతే డెఫినెట్లీ ఉంటుంది, ఎందుకంటే క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరిని కూడా ఉంటుంది, క్వాలిఫై కాని వాడిని కూడా పిలుస్తాడు. లాస్ట్ టైం అయితే క్వాలిఫై కాని వాడిని కూడా పిలిచిండు. సో అట్లా ఏంటంటే ఎప్పటికప్పుడు చేంజ్ అవుతుంటుంది ప్రాసెస్, డిపెండింగ్ ఆన్ క్యాండిడేట్స్ కానీ డిపెండింగ్ ఆన్ పోస్టులు కానీ ఇవన్నీ బట్టి చేంజ్ అవుతుంటుంది. కాబట్టి మనము ఒకటే దాని మీద ఫిక్స్ కావద్దు. సో ఇప్పుడైతే మనకైతే ఎక్కువ మందినే పిలుస్తాడు, పీఈటీ పీఎఫ్టీకి చాలా మందిని పిలుస్తాడు. ఆల్రెడీ వెళ్ళిపోతారు మీరు ఎవరైతే కొంచెం క్వాలిఫైకి క్రాస్ అయినారో లేదా క్వాలిఫై వచ్చినో వాళ్ళైతే ఈవెంట్స్కి వెళ్ళడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎవరైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ఇక కట్ ఆఫ్ గురించి చాలామంది అడుగుతుండగా కట్ ఆఫ్ గురించి అసలు ఏం పట్టించుకోకండి బ్రో. ఎందుకు చెప్పన్నా, ఇప్పుడు మేము అప్పుడు ఎగ్జామ్ రాసినాము, రాసిన తర్వాత మీలాగనే రెస్పాన్స్ షీట్ గురించి ఎదురు చూసినాం, చూసి చూసి రెస్పాన్స్ షీట్ వచ్చింది. రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత నేను మా అన్నయ్య పిలిచిన, అన్నయ్య నాకు ఇది కౌంట్ చేసుకున్నాను ధర నాకు భయం అవుతుంది అని చెప్పేసి మా అన్నయ్య నాడ కూర్చోబెట్టుకుని నేను కౌంట్ చేసుకొని పక్కన పడేసిన. పడేసిన తర్వాత ఇక మళ్ళీ అది వస్తుందా వస్తుందా జాబ్ వస్తుందా రాదో, సో ఇవన్నీ మనకు తిరుగుతూనే ఉంటాయి. కాబట్టి అవన్నీ పక్కన పడేసి ముందుకెళ్ళండి. అయితే కట్ ఆఫ్ గురించి ఏంటంటే కట్ ఆఫ్ మనం మేము ఏమనుకున్నాం, సిఐఎస్ఎఫ్ నేనైతే సిఐఎస్ఎఫ్ గురించి అయితే మెయిన్గా ప్రిపేర్ అయినాను. సో ఎప్పుడైతే ఈ ఎగ్జామ్ రాసిన తర్వాత సో అసలు జాబ్ వస్తుందా రాదా, సిఐఎస్ఎఫ్ వస్తుందా రాదా రాదా అనుకుంటేనే ఇలా ఆలోచించుకునే ఉన్నాము. సో తీరా మాకైతే రిజల్ట్ వచ్చిన రోజు ఏం జరిగిందంటే, పొద్దున మా ఫ్రెండ్కు నాకంటే తక్కువ మార్క్స్ వచ్చినాయి, వాడికి స్టేటస్ పెట్టుకున్నాడు అంత పొద్దున్నే, ఎంత ఐదున్నర ఆరు అవుతుందేమో, ఆరు కూడా అవ్వట్లేదు, వాడేమో స్టేటస్ పెట్టుకున్నాడు, బి అని వచ్చింది. సో ఆ తర్వాత ఇక నేను ఫోన్ చేసిన, నువ్వు నిజం చెప్పు, నాకంటే ఎక్కువ మార్క్స్ వచ్చినాయి తక్కువ మార్క్స్ వచ్చినాయా, నీకు సిఐఎస్ఎఫ్ వచ్చింది నాకు వచ్చిందో లేదో చూసుకోక ముందే భయం కొద్ది అడిగిన. అడిగితే ఇక వాడు కాన్ఫిడెన్స్ ఫోన్లో ఉండగానే నేను చెక్ చేసుకుంటున్నా. సో వాడు కూడా అన్నాడు, లేదు లేదు నీది కూడా బీనే ఉంది, కావాలంటే చూసుకో, నాకు నీకంటే తక్కువనే వచ్చినాయి, మనకు సిఐఎస్ఎఫ్ వచ్చింది అన్న తర్వాత అప్పుడు చల్లబడ్డా. సో కానీ అప్పుడు జరిగిన ఒకటి ఏంటంటే మేమేమనుకున్నాం ఎంతో ఉంటుంది స్కోర్ అని చెప్పేసి అనుకున్నాం కదా. సో నక్సల్ మాత్రం ముప్పై తొమ్మిదికే ఇచ్చిండు, ఓకేనా. మాకేమో యాభై యాభై రెండు ఇట్లా పైనకి వచ్చినాయి, కానీ మా నక్సల్లో ఏంటంటే ఓబీసీకి ముప్పై తొమ్మిదికి మాత్రమే ఇచ్చిండు. సో అప్పుడు మేము ఏంది అమ్మ మనం ఎంతో ఎంతో అని ఇట్లా మొత్తం టెన్షన్ పడ్డాం, కానీ ముప్పై తొమ్మిదికే ఇచ్చిండు ఏందని చెప్పేసి అప్పుడు మాది మేమే ఒకరి మొక్కలు ఒకరు చూసుకున్నాం. అంటే కట్ ఆఫ్ అట్లా చేంజ్ అవుతూ ఉంటుంది, మీరు ఒకటే కట్ ఆఫ్ అని డిపెండ్ అవ్వకండి. ఒక బ్రో అన్నాడు, బ్రో ఎగ్జామ్ మొత్తం కంప్లీట్ కాకముందే కట్ ఆఫ్ ఇప్పుడే చెప్పిండాను. కట్ ఆఫ్ అని చెప్తే నమ్మకండి, సేఫ్ జోన్ అని చెప్తే నమ్మచ్చు. సేఫ్ జోన్ అంటే ఏంటంటే మనము ఒక పర్టికులర్ జాబ్ తీసుకోవడానికి ఒక పర్టికులర్ జాబ్ కోసము ఇంత స్కోర్ వస్తే జాబ్ రావచ్చు అని చెప్పేసి ఒక సేఫ్గా మనం స్కోర్ పెట్టుకుంటాం కదా, సో దాన్ని సేఫ్ స్కోర్ అంటాం. సో అంతేగాని ఈ మొత్తం ఏం రాకముందే కట్ ఆఫ్ ఇంతే, ఓ ఈ స్టేట్కి ఇంతే అని చెప్పేసి కొన్ని ఛానల్ కూడా చెప్తా ఉంటారు. సో వాళ్ళనైతే నమ్మకండి. సో కాబట్టి ఇదైతే ప్రాసెస్ జరుగుతూ జరుగుతూనే పోతుంది. జనరల్గా మనం ప్రిపేర్ అవుతున్నప్పుడే ఇవన్నీ మనకి ఎదురవుతుంటాయి. సో నేను ప్రిపేర్ అవుతున్నప్పుడు ఏంటంటే మా తమ్ముడు ఈ ఆర్మీ స్టేటస్లు పెట్టుకునేవాడు. కరీంనగర్లో నేను ప్రిపేర్ అవుతుంటే స్టడీ చైర్లో కూర్చొని స్టేటస్ చూస్తుంటే నాకు అప్పుడు ఈ ఎందుకంటే ఆ ఆర్మీ స్టేటస్ సాంగ్స్ వింటే సో అసలు ఇక నేను అనుకున్నప్పుడు నువ్వు మిలిటరీలో ఉన్నాగా బ్రో, నేను ఖచ్చితంగా పారామిలిటరీకి వస్తాను, నేను ఈ నోటిఫికేషన్లో డెఫినెట్గా చూడు నేను కూడా యూనిఫామ్ వేసుకుంటానని చెప్పేసి నేనే అనుకుని అప్పుడు ఫోన్ పక్కన పెట్టి మళ్ళీ చదువుకోవడం. అంటే ఇంట్రెస్ట్ రానప్పుడు ఏం చేసిన అంటే జస్ట్ మనకి ఏ విధంగానైతే మోటివేట్ అవుతామో ఆ వీడియోలు చూసినాం అనుకో మనం ఇంకొంచెం మోటివేట్ అయిపోతాం. ఇక రన్నింగ్ విషయానికి వస్తే ఏంటంటే మేము ఎప్పుడైతే ఈ అసలు ఈ రెస్పాన్సిబిలిటీ ఎగ్జామ్ గురించి ఏం పట్టించుకోలేదు, చదివినామా పోయి ఎగ్జామ్ రాసినామా అంత. కానీ డైలీ రన్నింగ్ అయితే ప్రాక్టీస్ ఉంది, డైలీ రన్నింగ్ అయితే ప్రాక్టీస్ చేసుకున్నాం కాబట్టి మాకైతే కొంచెం ఈజీ అయింది. ఈజీ అంటే ఏం లేదు, నాదైతే ఒక్కసారి కూడా ఇరవై ఐదు కాదు ఇరవై ఆరు సెకండ్లు కూడా అవ్వలేదు. మీరేం వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు పీఈటీ పీఎఫ్టీ రన్నింగ్ గురించి.
నేను ముందు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీని గురించి. ఒక్కసారి కూడా ఇరవై ఆరు నిమిషాలలో పడలేదు, బట్ అక్కడ మాత్రం నాది twenty four twenty three point five ఇట్లా పడ్డది. సో దీని గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఎవరైతే వర్రీ అవసరం అవసరం లేదు. ఇప్పుడు ఎవరైతే ఎగ్జామ్ రాసిరో, ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయింది కదా బ్రో, కంప్లీట్ అయిపోయిన తర్వాత నువ్వైతే డెఫినెట్గా వెళ్తావు, పి రన్నింగ్కి అయితే వెళ్తావు. కాబట్టి నువ్వు టైం వేస్ట్ చేసుకోకుండా రన్నింగ్ ప్రాక్టీస్ చేయి. ఇంకోటి ఏం చెప్తున్నా అంటే రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తూ ప్రిపరేషన్ కూడా కంటిన్యూ చేసుకో. నేను ఎందుకు చెప్తున్నానో బాగా అర్థం చేసుకో, ప్రిపరేషన్ కూడా కంటిన్యూ చేసుకో. ఎందుకంటే బై మిస్టేక్లా నీకు హాఫ్ పాయింట్ తోటి పోయినా కానీ నెక్స్ట్ వెంటనే నోటిఫికేషన్ నోటిఫికేషన్ ఉంది. అప్పుడు ఏంటంటే నువ్వు నీకు ఇంత ఈ ప్రెజర్ ఉండదు. సో నువ్వు ఈజీగా వెళ్ళిపోతావు. నువ్వు కావాలంటే సిఐఎస్ఎఫ్ కాదు, దాని మీద ఎస్ఎస్ఎఫ్ కానీ ఎన్సీబీ కూడా ఉంటాయి అప్పటికి. సో అవన్నీ కూడా నీకు ఈజీ అయిపోతుంది. కాబట్టి మీరైతే ప్రిపరేషన్ ఆపకండి. సో ఈ ప్రిపరేషన్ మధ్యలోనే మనకి ఎన్నో నోటిఫికేషన్, ఆర్పిఎఫ్ ఉంది, ఆర్ఆర్బీ ఉంది, స్టేట్ ఉన్నాయి. సో ఇవన్నీ మనం అటెంప్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. అటెంప్ట్ చేసుకుంటే ఏంది, మనం ఏమంటాం కదా, అన్ని రాయిలు వేస్తేనే ఏదో ఒక రాయి. సో కాబట్టి అన్ని ఎగ్జామ్స్ రాసుకుంటూ వెళ్తేనే మనకైతే ఏదో ఒకటి ఫలితం వస్తుంది. సో ఈ నోటిఫికేషన్లో డెఫినెట్లీ వస్తుంది, మీరు కూడా ఫిక్స్ అయి ఉండొచ్చు వస్తుంది అని చెప్పేసి వస్తుంది. బట్ ఏంటంటే ప్రిపరేషన్ అయితే స్టాప్ చేయదు కదా. ఇప్పుడు మేము స్టాప్ చేసినాం ఆ ట్రైనింగ్ ఒక వన్ ఇయర్ పీరియడ్ ఏంటంటే స్టాప్ చేసినాం, ఆ తర్వాత కూడా కంటిన్యూ ఉండడానికి ట్రై చేసినాం. సో ఎప్పుడైతే మేము రన్నింగ్ కూడా పొద్దున్న లేచి రన్నింగ్ వెళ్ళొచ్చిన తర్వాత నువ్వు రన్నింగ్ అయితే పొద్దున్న నుంచి అయితే మనం నైట్ వరకు చేయము. సో ఆ చేసిన వన్ అవర్ టూ అవర్స్ పొద్దున్న చేస్తాము, ఆ తర్వాత మిగతా టైం చదువుకుంటాం, తర్వాత పడుకుంటాం. సో ఆ మళ్ళీ ఈవినింగ్ ఏంటంటే మళ్ళీ రన్నింగ్ వెళ్తాం, వస్తాము, ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటాం, చదువుకుంటాం, కాసేపు పడుకుంటాం. సో ఇలా ప్రిపరేషన్లో అంటే ఇలా మన డైలీ కంటిన్యూ అవుతుంటూ వెళ్ళాలి, ఓకేనా. అంతేగాని మనం ఓన్లీ రన్నింగ్ అంటే రన్నింగ్ మీదనే ఫోకస్ చేసి సో ఏదో ఈ బుక్స్ని పక్కన పడేయకుండా ఉండదు. ఎగ్జామ్ గురించి అయితే ఆలోచించ ఈ ఎగ్జామ్ రాసిన వాళ్ళు అయితే ఆలోచించకండి, ఎగ్జామ్ రాయబోయే వాళ్ళైతే డెఫినెట్గా ఆలోచించండి. ఆలోచిస్తేనే కదా బెటర్గా రాసేది. కానీ మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏం చదువు రానోడికి కూడా జాబ్లు వచ్చినాయి ముందు, ఏం చదువు రానోడు కూడా రాస్తుండే ఎగ్జామ్. సో అలాంటి వాళ్ళకే టెన్షన్ లేనప్పుడు మనకైతే టెన్షన్ ఉండాలన్నా అవసరం లేదు. సో ఎందుకంటే నువ్వు అన్నీ ప్రిపేర్ అయ్యి వెళ్తున్నావు. సో నువ్వు రాసే ప్రతిదీ కూడా నీ కష్టానికి ప్రతిఫలం అయితే డెఫినెట్గా ఉంటుంది. సో కాబట్టి మనం వర్రీ వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా మనం అయితే రన్నింగ్కి వెళ్తాం. ఇక రన్నింగ్కి వెళ్ళిన తర్వాత నువ్వు రన్నింగ్ కొట్టుకున్నావా, ఇక నువ్వే నువ్వు మొగనివి. ఎందుకంటే రన్నింగ్ అయిపోయిన తర్వాత కథమే బ్రో. రన్నింగ్ అయిపోయిన తర్వాత నిన్ను ఎవడేమన్నాడు, నువ్వు మెడికల్ గురించి కూడా అడగాడు. ఇక ఊళ్ళో అంటారు నీకు జాబ్ వచ్చిందిగా జాబ్ వచ్చింది అంటారు చూడు. కాబట్టి రన్నింగ్ కూడా చాలా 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 ఇంపార్టెంట్. సో నువ్వు ఈ స్కోరు ఎవడు పట్టించుకోడు, రన్నింగ్ మాత్రమే నీకు ఇంపాక్ట్ చూపెడుతుంది. నేను ఇప్పుడు చెప్తున్నాను, మళ్ళీ చెప్తాను, ఎప్పటికైనా చెప్తాను, రన్నింగ్ మాత్రం ఇంపాక్ట్ చూపెడతారు చూడండి. చాలామంది డిస్క్వాలిఫై, ఎందుకంటే అప్పుడు మనకి మే జూన్లో ఎండాకాలం, చాలా ఎండలు, ఆ రోడ్డు మీద పెడతాడు, రోడ్డు మీద నిల్చుండి ఆ గుంపు గుంపు ఒకటేసారి పెట్టిండు బ్రో మాకు. గుంపు గుంపు ఆడ నిల్చోబెట్టి ఆడు విజిలేసే లోపు మొత్తం ఈ గుండె ఆ నిలిచిన లోపే దడిల్ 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 మంది. ఆ సిచ్యువేషన్లో పొర ఇటు ఇటు ఉరుకుదామంటేనేమో వీడడ్డం వస్తాడు, ఇటు ఉరుకుదామంటేనే వీడడ్డం వస్తాడు. సో ఏంటంటే ఒక వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్ పోయిన తర్వాత ఎక్కడో అక్కడ పక్కన జరిగిపోతాడు, ఫిల్టర్ అయిపోతారు. కానీ సో ఆ పోయే పోయే వరకైతే మనకు చాలా టెన్షన్, ఎట్లా అంటే గుండె ఈ లబ్డబ్ లబ్డబ్ అనేది పెరిగిపోతుంది. సో ఇవన్నిటిని ఎలా ఓవర్కమ్ చేసుకోవాలి, సో ఏ విధంగా ప్రాక్టీస్ చేసుకోవాలి, ఇవన్నీ నేను చెప్తాను. నా ఎక్స్పీరియన్స్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా ఇవన్నీ కూడా నేను ఇదేంది మన సిఐఎస్ఎఫ్ జర్నీ అనే ఒక వీడియోలో చెప్దాం అనుకున్నాను. బట్ ఏంటంటే ఒకవేళ ఆ వీడియో ఎందుకంటే నా లైఫ్ ఇది కదా, దానికి రెస్పాన్స్ రాలేదనుకో నాకు మంచిగా అనిపించేది. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు సపోజ్ బయట కూడా నేను ఎవరినైనా అడగాలి అంటే వాడు ఇవ్వకుంటే బాగుండదు కదా, సో అని చెప్పేసి నేను అడగడానికి నాకైతే ధైర్యం ఉండదు. సో అడగలేకపోతా అలా. అందుకే నేనైతే కొన్ని వీడియోలు పెట్టాలన్నా, ఎందుకంటే మన పర్సనల్ కదా, సో ఆ వీడియోని ఎక్కువ చూడకుంటే మళ్ళీ కొంతమంది మన ఫ్రెండ్స్ కానీ వాళ్ళ ముందట బాగుండదు కదా. సో అందుకే చెప్పేసి నేను ఆలోచించిన. కానీ ఏ ఏదైతే మనమైతే ప్రతి వీడియోలో ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే అయిపోద్ది. మనం ఒక మంచి మోటివేషన్ తోటి ముందుకెళ్ళి జాబ్ సాధిస్తే అదొకటి చాలు మనకి, ఇంకేం అవసరం లేదు కదా, అంతే కదా. కష్టపడ్డందుకు జాబ్ వస్తేనే మనకైతే సంతోషం. మన ఇంట్లో మన పేరెంట్స్కి మన పేరెంట్స్ పడ్డ కష్టాన్ని కానీ, మన పేరెంట్స్ మనకి ఇంటికి డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళు ఎక్కడి నుంచి ఇస్తున్నారో మనకైతే తెలుస్తుందా లేదు. మాకైతే మా నాన్న మేకలమ్మి మరీ ఇంటికి డబ్బులు పంపిండు. సో నాకైతే అది తలుచుకుంటే ఈ రన్నింగ్ అప్పుడు నేనైతే అవే తలుచుకున్నా బ్రో, ఇక చెప్పలేను జే, నేను తర్వాత మీ రన్నింగ్ అప్పుడు చెప్తాను కానీ. సో ఇవన్నీ మనం తలుచుకుంటేనే ముందుకైతే వెళ్ళిపోతాము. మన మన నేను ఫస్ట్ వీడియో ఫస్ట్ నుంచి చెప్తున్నాను, మన ప్రాబ్లమ్సే, మనకు వచ్చే కష్టాలు, మనకు వచ్చే ఎదురు సమస్యలే మన విజయానికి ఒక్కొక్క మెట్టు అవుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనకు వచ్చిన ఈ కష్టాలన్నింటినీ గుర్తుపెట్టుకొని మనం ముందుకైతే వెళ్ళిపోతాం. సో ఎగ్జామ్ అయితే మంచిగా రాయండి. అయిపోయిన వాళ్ళైతే వర్రీ అవసరం అవసరం లేదు. సో అవ్వాల్సిన వాళ్ళేమో మంచిగా మైండ్ ప్రెజర్ పెట్టి మైండ్ ప్రెజర్కి అయితే టెన్షన్కి గురి కాకుండా హాయిగా ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అయ్యారు కాబట్టి మంచిగా రాయండి. డెఫినెట్గా విజయం అయితే మన సొంతం అయిపోతుంది. సో ఇదైతే ఈరోజు వీడియో. మీకు ఏమైనా ఇన్ఫ ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకుంటున్నాను, రాకుంటే నో ప్రాబ్లం, నెక్స్ట్ మళ్ళీ ఒక వీడియో చేసుకుందాం. సో ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే చెప్పండి, సో అవి చేస్తాను. ఈ ఎగ్జామ్ షిఫ్ట్ గురించి అనాలిసిస్ గురించి కూడా చెప్పాలా వద్దా మీరే చెప్పండి. లేదంటే ఒకటేసారి నేను ఈ రోజు నైట్ ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ మార్నింగ్ అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే ఇంటి దగ్గర ఉన్నాం కదా. సో మొన్నటి రాక నాకంటే ఒక రూమ్ ఉండే, బట్ మా బ్రో బ్రో వచ్చిండు, మా అన్నయ్య వచ్చిండు, వాళ్ళ పిల్లలు కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి నైట్ అప్లోడ్ చేసి నైట్ రికార్డ్ చేసి మార్నింగ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇక ఇంటికి వచ్చినాం కాబట్టి మనకి ఏంటంటే ఫెసిలిటీస్, ఇంటి దగ్గరికి అంటే మనం కూర్చున్న దగ్గరికి పాలు తీసుకురావడం, మనం కూర్చున్న దగ్గరికి అన్నం, సో మంచి ఫుడ్ ఇక అంటే అక్కడ కూడా ఉంటుంది మంచి ఫుడ్. మనకి ఏంది ట్రైనింగ్లో మాత్రం కొంచెం ఇబ్బంది ఉంటుంది, ఆ తర్వాత మనకి మంచి ఫుడ్డే దొరుకుతుంది. బట్ ఇక్కడ ఏంది, ఇక్కడ కూడా మనకి ఇష్టమైన ఫుడ్, చేపలు ఇష్టమా చేపలు అనుకో, ఎండు చేపలు ఇష్టమా ఎండు చేపలు అనుకో, బోటి ఇష్టమా బోటి, కథం వచ్చేస్తాయి. మనం <laughs> బెడ్ మీద ఉంటే బెడ్ మీదకి వచ్చేస్తాయి. అదేంటంటే మనము మనకున్న రెస్పెక్ట్, ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత మనకున్న రెస్పెక్టే వేరే ఉంటుంది జాబ్ వచ్చిన తర్వాత. ఇప్పుడున్న మీ సిచ్యువేషన్ చూసుకోండి, ఆ తర్వాత జాబ్ వచ్చిన తర్వాత నీ రెస్పెక్ట్ చూసుకోండి. నువ్వు ఊళ్ళో నుంచి బండి మీద వెళ్తున్నా కానీ నీకుండే రెస్పెక్టే వేరు. వాళ్ళు ఆపి ఎప్పుడు మాట్లాడిన వాళ్ళు కూడా మనకి ఆపి ఎప్పుడు వచ్చినావు, ఏం సంగతి, ఎక్కడ చేస్తున్నావు అని అన్నీ అడిగే సిచ్యువేషన్ మనకైతే ముందు వస్తుంది. ఇవన్నీ మీరు ముందు ముందు ఫేస్ చేస్తారులే, సో నేను చెప్పాల్సిన ఎందుకు కానీ. సో ఇది అయితే ఈరోజు video. Thank you, thank you for watching. Have a nice day.